Vemulawada పట్టణాన్ని మరింతగా అభివృద్ధి దిశగా తీసుకుపోయే విధంగా పనిచేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ నిధుల నుంచి ముప్పై లక్షలతో రాజరాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా నూతనంగా తీర్చిదిద్దే పనులకు, అలాగే వేములవాడలోని మురుగునీరు రాజన్న ఆలయ గుడి చెరువులో కలవకుండా మున్సిపల్ నిధుల నుంచి మూడు కోట్లతో చేపట్టబోయే నిర్మాణానికి ప్రభుత్వ whip collector Sandeep Kumar Jha, municipal chairperson Ramatheerthapu మాధవితో కలిసి భూమి పూజ నిర్వహించారు. అనంతరం వీటీడీఏ నిధుల నుంచి రెండు కోట్ల రూపాయలతో ఎంపీటీఓ కార్యాలయం ఆవరణలో ఎకరం విస్తీర్ణంలో పార్కు నిర్మించగా దానిని ప్రభుత్వ విప్ ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజన్న ఆలయ సమీపంలో ఉన్న అంబేద్కర్ కూడలి వద్ద ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా ఒక మినీ పార్క్ లాగా ఏర్పాటు చేస్తామని అన్నారు. గుడి చెరువులో కలుస్తున్న మురుగునీరు పట్టణ అవతలి వైపు నుంచి తీసుకుపోవడానికి మూడు కోట్లతో భూమి పూజ చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. మొదటి ప్రాధాన్యతలో ఆలయ విస్తరణ చేపడతామని, ఇటీవలే రాజన్న ఆలయానికి యాభై కోట్ల నిధులను కేటాయించామని, రాజన్న ఆలయ అభివృద్ధిపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తామని అన్నారు. అలాగే పార్కులో ఏర్పాటు చేసిన ఆట బొమ్మలు, పరికరాలు ప్రభుత్వ విప్, కలెక్టర్ అందరితో కలిసి పరిశీలించారు. పార్కు ఆవరణలో ఆధునిక టెక్నాలజీతో టాయిలెట్స్ పురుషులు, మహిళల కోసం రెండు వేరువేరుగా నిర్మించాలని, దివ్యాంగుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, స్నాక్స్ కోసం స్టాల్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వ విప్ సూచించారు. పట్టణంలోని చిన్నారులకు మార్నింగ్, ఈవినింగ్ వాకర్స్ కు పార్కు ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R D O Rajeshwar, municipal vice chairman Bingi Mahesh, public health E E Sampathrao, commissioner Anvesh, V T D A secretary Ansari, urban tahsildar Mahesh Kumar, M P D O Raju Malhotra, స్థానిక కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులతో పాటు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మయా సకం సదా దేశక్షీర్మహిరన్మయः. బోలో జగదంబ మాతా కీ జై.
బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం వయం ముహూర్తస్సు ముహూర్తో.
గ్రూప్ ఫోటో అన్న గ్రూప్.
ఇరవై నాలుగో వార్డు పరిధిలో గల ఎంపీడీఓ ఆఫీస్లో ఈరోజు మున్సిపల్ పార్కును మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన ఆదిశీనన్న గారిచే ప్రారంభం ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషకరం. వీటీడీ వీటీడీ ద్వారా వచ్చిన నిధులతోటి ఈ పార్కును రెండు కోట్లతోటి ప్రారంభించుకోవడం జరిగింది. అత్యంత తొందర టైంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేసుకొని ఇవాళ ప్రారంభమైన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ఈ పనులను కాకుండా మిగతా అభివృద్ధి పనులు తొందర తొందర ఇప్పుడు గుడి డెవలప్మెంటే కానీ, పోచమ్మ డెవలప్మెంటే కానీ, ఇంకా సీసీ డ్రైనేజ్ రోడ్స్ కానీ, మళ్ళీ మెయిన్ రోడ్డు రోడ్ వైడింగ్ కానీ, అలాగే ఇప్పుడు ఇప్పుడే చెప్పారు మన ఆదిశీనన్న గారు, రేపు గోశాల కూడా నిర్మాణం ఇంకా కొంచెం హైట్లో లేపుతున్నామని చెప్పి, ఇట్లాంటి అభివృద్ధి పనులు మన సీనన్న గారి నాయకత్వంలో తొందర తొందరగా అవుతున్నవి. వారి నాయకత్వం ఎప్పుడు వర్ధిల్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మన అంబేద్కర్ సుందరీకరణకు భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ పైప్ లైన్ మూడు కోట్లతో సహకరించినందుకు మన ఎమ్మెల్యే గారికి సుధా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా మన సస్యశ్యామలం అయితే వేములవాడ మున్సిపల్ పైప్ మన మోరీ పైప్ లైన్ వేసిన వేసిన ద్వారా, అదేవిధంగా ఇది మన ఎంపీడీఓ ఆఫీస్లో మన ఈ పార్కు సుందరీక పార్కు సుధా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదే పార్కులో చిన్న పిల్లలు కానీ అందరు పెద్దలు కానీ మన నియోజకవర్గ వేములవాడ ప్రజలందరూ సాయంత్రం వచ్చి విశ్రాంతి తీసుకొని బాగా పార్కుని సందర్శించడానికి వారికి టికెట్ సుధా ఒక ఐదు రూపాయలే నిర్ణయించడం జరిగింది మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు అందరూ. ఇది ఈరోజు మన కౌన్సిలర్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి అప్పుడున్నటువంటి పాలకవర్గం మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరి అక్కడ అప్పుడున్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారు, అదేవిధంగా అప్పుడున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టరు అనురాగ్ జయంతి గారు దృష్టికి మా పాలకవర్గం మరి వేములవాడ పట్టణంలో ఎక్కడ కూడా ఒక లేఅవుట్ ప్లేస్ లేదు, ఎక్కడ ఒక నాలుగు ఐదు గుంటలు కావచ్చు, ఎక్కడ ఒక లేఅవుట్ ప్లేస్ లేదు, ఒక ప్రభుత్వ భూమి దాదాపు ఉంటే ఇక్కడ చాలా బాగుంటుంది ఇక్కడ పిల్లలకి, ఇక్కడ ప్రజలకి అని చాలాసార్లు అక్కడ ఉన్న అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మరి వెంట వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఒక ఎకరం ఒక ఎకరం స్థలాన్ని ఇక్కడ ఉండే ప్రజలకు, ఇక్కడ నుంచి పిల్లలకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే విధంగా వీటీడీఏ ఫండ్ నుంచి దాదాపు రెండు కోట్లను కేటాయించుకొని మరి ఈరోజు ఎకరం ప్లేస్లో కూడా ఈ పార్కును మనం అందుబాటులో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
ఇటు అంబేద్కర్ గారి కూడలు ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేస్తూ సుందరీకరణ ద్వారా రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి అక్కడ మినీ పార్కు లాగా అభివృద్ధి చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందించాలని చెప్పని, అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా మనం గౌరవించుకునే విధంగా కూడల్ని చేయాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి మిత్రులు చెప్పినటువంటి సందర్భంలో ఒక చక్కటి కార్యక్రమానికి ఈరోజు రూపం దాల్చి దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలని చెప్పని, గుడి చెరువులో కలుస్తున్నటువంటి మురుగు నీటిని పక్కదారి మళ్లించి పట్టణం అవతల వైపు తీసుకుపోవడానికి కోసం సుమారు మూడు కోట్లతో టెండర్ పూర్తి కాబట్టి నేడు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అది కూడా సరిపోని సందర్భంలో పైనున్నటువంటి చెక్కపల్లి రోడ్డు పైనున్నటువంటి మూలవాగు ఏదైతే మల్లాడుచు వస్తుందో ఆ భాగాన్ని కూడా మన ప్రత్యేకంగా ఉన్న నిధులు సరిపోతే మరిన్ని నిధులైన వెచ్చించి మూలవాగు నుంచి ఏదైతే వచ్చే ఫీడర్ ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లో మురుగునీరు కరవకుండా పైపు లైన్ ద్వారానే డ్రైనేజ్ వాటర్ను పట్టణం బయటకు పంపించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. మొదటి దశ ఈరోజు గుడి చెరువులోకి చెక్కపల్లి రోడ్డు ప్రాంతం నుంచి పోకుండా చేసేటువంటి కార్యక్రమం సుమారు పదిహేడు ప్రాంతాల్లో పిల్ల కాలువల ద్వారా చెరువులోకి వచ్చేటువంటి మురుగునీటిని ఈరోజు డ్రైవర్ట్ చేయడానికి కోసం మూడు కోట్ల నిధులకు ఈరోజు మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది. తర్వాత ప్రధానంగా రెండు కోట్లతో ఈరోజు ఇక్కడ ఏదైతే ఒక పార్కు నిర్మాణం జరిగిందో ఆ నిర్ ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభం చేయడం, ఇది పట్టణంలో ఉన్నటువంటి చిన్నారులకు కానీ లేదంటే వీకెండ్లో వ్యాపారాలలో లేకపోతే ఉద్యోగాలలో పూర్తిగా నిమగ్నమై ఉల్లాసంగా సేదతీరడానికి ఉపయోగపడే విధంగా ఉన్న పార్క్ కూడా ఒకటి నిర్మాణం చేసుకొని ఇక్కడ మనం ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇటీవలనే యాభై కోట్లు కూడా మనం వేనాల దేవాలయానికి బడ్జెట్లు కూడా మనం పెట్టించుకోగలిగాం. చెప్పగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, జిల్లా ఉమ్మడి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సహకార మంత్రితో మనం యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో, అంటే గతంలో మనం అనేక సందర్భాల్లో బడ్జెట్లో వస్తుందని చెప్పని నన్ను రాజాని భక్తులుగా ఆశించి రాని సందర్భంలో ఈసారి ఎట్టి పరిస్థితులను తీసుకురావాలని చెప్పని ఒక కృతలక్ష్యంతో గతంలో రెండు మార్లు దేవస్థానం చైర్మన్ గా పనిచేసేటువంటి నాకు అనుభవం ఉండడం కావచ్చు, లేదంటే తప్పనిసరిగా తీసుకురావాలని చెప్పనేటువంటి ఆలోచనతోటి చెప్పగానే యాభై కోట్లు రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా మొన్నటే సంబంధిత అధికారులతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాభై కోట్లకి ఇంకా అదనంగా ఇరవై ముప్పై కోట్లు తక్కబడ్డప్పుడు కూడా ఒక డెబ్బై ఎనభై కోట్లతోని మొదటి ప్రాధాన్యతలో ఆలయాన్ని విస్తరించాలని చెప్పిన ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆలయ విస్తీర్ణ జరిగితే భక్తుల ఇబ్బంది కలగకుండా భక్తులకు ఆధ్యాత్మిక చింతన కల్పించే విధంగా దేవాలయం అడుగుపెట్టగానే కాసేపు ఆలయంలో ఉండాలనేటువంటి ఆలోచన రావ వచ్చే విధంగా ఉండాలని మొదటి దశలో కూడా ఆ యాభై కోట్ల రూపాయలు వెచ్చించాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజులు రోడ్డు వెడల్పు కానీ ఇతర అంశాలు కూడా తప్పనిసరిగా ప్రభుత్వంలో ప్రజలు అవకాశం ఇచ్చిన సేవ చేసే అవకాశం భాగ్యాన్ని కల్పించారు కాబట్టి ఆ అంశం రోడ్లకు సంబంధించిన అంశం కానీ ఇతరత్ర అంశాలలో తప్పనిసరిగా అండగా మరి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని తీసుకుని అండగా నిలబడుతూ అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పనే మాట ఈ సందర్భంగా తెలియ.